నిర్ణయాలు తీసుకుంటామని రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. రైతు భరోసా విధి విధానాలపై హనుమకొండ కలెక్టరేట్లో జరిగిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క పాల్గొన్నారు. వరంగల్ ఉమ్మడి రైతు సంఘం ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు ఈ సమావేశానికి హాజరయ్యారు. వివరాలు సంబంధించి విధి విధానాలను ఖరారు చేసేందుకు రైతుల నుంచి అభిప్రాయాల్ని సేకరించే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరం చేసింది. ఇప్పటికే పలువురు రైతుల నుంచి అభిప్రాయాలను సేకరించిన మంత్రివర్గ ఉపసంఘం తాజాగా హనుమకొండ కలెక్టరేట్లో అభిప్రాయాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించింది. హనుమకొండ కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన రైతు భరోసా పథకం అవగాహన సదస్సులో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల నుండి పన్నుల రూపంలో వచ్చే ప్రతి పైసా ప్రజా సంక్షేమం కోసమే ఖర్చు పెడతామన్నారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలో ఉందని, అందుకే ప్రజల అభిప్రాయం మేరకు నిర్ణయాలు తీసుకుంటున్నామన్నారు. ప్రజల నుంచి పన్నుల రూపంలో వచ్చే ప్రతి పైసా ప్రజా సంక్షేమం కోసమే ఖర్చు పెడతామని, అడ్డగోలుగా దుర్వినియోగం చేయబోమన్నారు.
మీ ఆలోచనలన్నింటినీ కూడా మిగతా జిల్లాల దగ్గర సమీకరించిన సమాచారంతో పాటు ఈ సమాచారాన్ని కూడా దాంట్లో క్రోడీకరించి శాసనసభలో చర్చకు పెట్టి మీ అందరి అభిప్రాయాలపైన అంతిమంగా శాసనసభ్యులు అంటే సభలో ఉన్నటువంటి అధికార పార్టీ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన శాసనసభ్యులే కాకుండా సభలో ఉన్నటువంటి అందరు శాస అన్ని రాజకీయ పార్టీల శాసనసభ్యుల వారి చర్చల ద్వారా వారి అభిప్రాయాల ద్వారా అంతిమంగా దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వం ప్రకటిస్తుందని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ.
మంత్రి సీతక్క మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో రైతులకు పూర్తిగా అన్యాయం జరిగిందన్నారు. నిజంగా వ్యవసాయం చేసిన రైతులకు కాకుండా పట్టాలున్న వారికి మాత్రమే రైతు బంధు ఇచ్చారని, రైతు బంధు పథకం పట్టాబంధుగా మారిందని విమర్శించారు.
గత ప్రభుత్వంలో రైతు బంధు పేరుతో జరిగినటువంటి లోపాలు, అదేవిధంగా అన్యాయాలు అనేకం ఉన్నాయి. దాన్ని యాజ్ ఈజ్గా కంటిన్యూ చేయాలంటే నిజమైనటువంటి రైతులకు, కష్టపడి వ్యవసాయం చేసేటువంటి రైతులకు వాస్తవ క్షేత్రస్థాయిలో అన్యాయం జరుగుతుంది. వాస్తవానికి ఆ పంట పెట్టుబడి అనేది పంట పెట్టుబడి అనేటువంటి అర్థాన్ని మార్చేసి పేరేమో పంట పెట్టుబడి ఉంది రైతు బంధు, కానీ పట్టాకు పెట్టుబడి ఇచ్చేసారు. పట్టా ఎవరుంటే వాళ్ళే అనే యాంగిల్లో తీసుకొచ్చారు. దాంతో చాలా క్షేత్రస్థాయిలో ధరణి కావచ్చు, ఇతరత్ర వాళ్ళు చేంజ్ చేసుకున్నప్పుడు మోక మీద ఒకరున్నారు నలభై యాభై ఏళ్ళ నుంచి, పట్టా ఒకరికి వచ్చింది. ఇట్లాంటి అనేకం ఉన్నాయి. వాటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒరిజినల్గా రైతులకు మరి పంట పంట వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకు మనము రైతు బంధు ఇస్తే, రైతు భరోసా ఇస్తే జెన్యూన్గా రైతులకు న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశం కూడా మాకు వ్యక్తిగతంగా ఉంది.
మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ భూస్వాములకు కాకుండా నిజమైన రైతులకు పెట్టుబడి సాయం అందాలన్నారు. గత ప్రభుత్వంలో భూస్వాములు లక్షల రూపాయల పంట పెట్టుబడి సాయం పొందారని, సాగు చేసిన రైతులకు మాత్రం ఎటువంటి సాయం అందలేదన్నారు. పశువులకు కూడా ఇన్సూరెన్స్ చేయించాలని మంత్రి కొండా సురేఖ సూచించారు.
అర్హులైన రైతులకు మాత్రమే అందజేయాలి. అభిప్రాయాలు వారి నుండే తీసుకొని వాటిని మరి క్రోడీకరించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఈ రైతు భరోసా వేదికలను ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేసి మరి ఉమ్మడి జిల్లా పరంగా ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రైతు బంధును రైతు భరోసాగా మారుస్తూ ఎటువంటి రైతులకు ఈ రైతు బంధు అనేది ఇవ్వాలి అనేది అభిప్రాయాలు నిపుణుల నుంచి మీ నుంచి తీసుకుని వాటిని అన్నిటినీ కూడా మళ్ళీ పరిశీలించి మళ్ళీ క్యాబినెట్లో ఆ తర్వాత మేము నిర్ణయం తీసుకోవాలని.
మంత్రి తుమ్మల మాట్లాడుతూ రైతు భరోసా పథకంపై వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఒక రోజంతా చర్చిస్తామన్నారు. గతంలో రైతులకు నష్టపరిహారం ఇచ్చిన సందర్భాలు లేవని, వందల ఎకరాలు ఉన్న వారికి కూడా ప్రజాధనాన్ని అప్పనంగా అందించారని ఆరోపించారు. విదేశాలకు వెళ్లిన వారికి కూడా డబ్బులు ముట్టజెప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గతంలో రైతు బంధుగా ఎన్నికల ముందు ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాని పూర్తిగా కాకుండా సగమే పూర్తి చేసి వదిలేస్తే, మొన్న మనం పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో రైతుల యొక్క కోరిక మేరకి ఏడు వేల ఐదు వందల అరవై రెండు కోట్లు ఒకే రోజు రైతుల యొక్క ఖాతాలో జమ చేశాం. రైతులకు ఏ రకంగా ఉపయోగపడ్డాయి, భవిష్యత్తులో మనం దీన్ని ఏ రకంగా చేయాలి అనేటటువంటి రైతుల అభిప్రాయం కోసమే ఈరోజు ఈ సమీక్షను పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా రైతు భరోసాని ఏ రకంగా చేస్తే సామాన్యులకి, చిన్నకారు సన్నకారు రైతులకు ఉపయోగపడుతుందో ఈ సమావేశంలో మీరు వెల్లడించాలనేది ప్రభుత్వం యొక్క కోరిక.
Bureau report, Doordarshan news.